Hi everyone, good morning, welcome to Rajitha vlogs. ఈరోజైతే నేను చింతపండు చారు చేయబోతున్నాను. ఈ చింతపండు అనేది అయితే నేను ఒక 5 నిమిషాల ముందైతే మంచిగా వాష్ చేసుకొని అయితే వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే చింతపండు గుజ్జు అనేది కొంచెం బాగా వస్తుంది. అందుకని ఒక 5 మినిట్స్ అన్న చింతపండు నానేంత వరకు అయితే నానబెట్టుకోవాలి. బాగా ఎండిపోయిందంటే ఎండిపోయిన చింతపండు అయితే కాస్త ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి చారులోకి, పచ్చి చారు అంటే ఇది పచ్చి పులుసు అంటారు, కానీ పచ్చి పులుసు లాగా కూడా కాదు, నేను వేరేలాగా చూపెడతాను. కొంచెం చిక్కగా ఉంటుంది. ఇది కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు పుల్ల పుల్లగా అనేది కొంచెం నోరుకి టేస్ట్ బాగా వస్తుంది. ఈ చింతపండు చారు అనేది ఒక 2 రకాలుగా 3 రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇంకా మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తాను. నేను ఈరోజైతే నువ్వులతో చేసే చింతపండు చారు చేద్దాం అనుకున్నాను. మా బాబుకు చాలా ఇష్టం, అది చేయమన్నాడు, కానీ అందుబాటులోనైతే నువ్వులు లేకుండే, అందుకోసమనే మామూలుగా ఒట్టి చారు అయితే చేసి చూపిస్తున్నాను. చారులోకి అయితే పచ్చిమిర్చి, కళ్యామాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. ఇంకా మామూలు అందరూ చారులో ఉల్లిగడ్డ అనేది వట్టిగానే వేస్తారు. నా స్టైల్లో నేను ఒకసారి చూపిస్తాను. ఇలా కూడా చాలా బాగుంటుంది. చారు అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకు ఒక చిక్కదనంతో వచ్చే చారునైతే చూపించబోతున్నాను. ఒకసారి అయితే చూడండి ఇలా ఎలా ఉంటుందో నా స్టైల్లో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చింతపండు రసం అయితే ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసంలోకి 1 టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. నేను చిక్కగా పిసుకున్నాను కాబట్టి కొంచెం చింతపండులోకి చింతపండు పులుసు కాబట్టి కారం పడుతుంది. ఇది చూసి వేసుకోవాలి, ఎందుకంటే నేను ఇక్కడ గ్రీన్ మిర్చి, రెడ్ మిర్చి వేస్తున్నాను కాబట్టి కారం అనేది కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. నేనైతే ఒకటి స్పూన్ వేసుకున్నాను, స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. కారం అనేది చారులో ఎక్కువ ఉండకూడదు, మామూలుగా ఉండాలి, చూసి వేసుకోవాలి. చింతపండుకు ఒకవేళ స్వీట్గా ఉంటే ఓకే పర్వాలేదు, పుల్లగా ఉందనుకో కొంచెం బెల్లం అన్నా కొంచెం చక్కెర అన్నా, చిటికెడు చక్కెర, బెల్లం లేకుంటే చిటికెడు చక్కెర అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ చారు నేను పోపు ఎలా పెడతాను అనేది అయితే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేయండి. నాకు ఎప్పుడు ఫీవర్ వచ్చినా, నాకు కొంచెం నోరు టేస్ట్ లేకున్నా ఇలానే చేస్తాను. బాబుకు నాకు ఇద్దరికీ జలుబు అయింది, కొంచెం జ్వరం జ్వరంగా ఉంది. ఈ రోజైతే మమ్మీ ఏం కర్రీ వద్దు, నాకు వట్టి చింతపండుతో నువ్వు చేస్తావు కదా చారు, అలా చెయ్యి మమ్మీ అన్నాడు. అందుకోసమని నేనైతే ఈ ప్రాసెస్లో ఇంకా మీకు ట్రై చేస్తాను, చూపిస్తాను చూడండి. మీకు కూడా నచ్చితే కనుక ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను స్టవ్ అయితే ముట్టించుకుంటున్నాను.
బాండి అయితే పెట్టుకోవాలి. పుల్ల పుల్లగా కారకారంగానైతే చాలా బాగుంటుంది ఈ చారు, చింతపండుతో చేసిన చారు. ఆయిల్ అయితే కొంచెం ఈ చారులోకి ఎక్కువే పట్టుద్ది, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కలేదు, ఇంకా కొంచెం ఆయిల్ వేడెక్కనివ్వాలి. చింతపండు 4 రకాలుగా చేస్తాను. చింతపండు రసము, పులుసు, చారు అనేది ఒక 4 రకాలుగా చేస్తాను. మీకు 4 రకాలు ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. ఆయిల్ వేడైందా చూసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం వేడైంది. కొంచెం అయితే నేను మెంతి గింజలు అనేది అయితే వేస్తున్నాను. చారులో ఇది బాగుంటుంది మెంతి గింజలు. చింతపులుసులో మెంతి గింజలు అనేది తప్పకుండా వేసుకోవాలి. మెంతి గింజలు చింతపండులో వేసుకుంటే కొంచెం టేస్ట్, ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర చారులోకి కొంచెం ఎక్కువ పడుద్ది, నేనైతే కొంచెం ఎక్కువ వేసాను. కొంచెం ఆవాలు, పప్పు దినుసులు అయితే కొంచెం అలవాటు నాకు పోపులో వేసుకోవడం. నేనైతే అవి ఇంకా తప్పకుండా వేసుకుంటాను పోపులో. ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న వెల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ వెల్లిపాయలను అయితే వేస్తున్నాను. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, పోపు అనేది మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఎల్లిపాయలు అయితే మనం బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇంకా ఇలా రావాలి ఎల్లిపాయలు. మొత్తం పోపు అనేది ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు మనం ఇంకా ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ చారులో, వట్టి చారులో మామూలుగా పచ్చి ఆనియన్సే వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. నేను అలా చూపిస్తాను మీకు వీడియో. ఇలా కూడా ఒక స్టైల్లో బాగుంటుంది. ఇది చిక్కగా ఉంటుంది అన్నమాట. ఈ స్టైల్లో ఒకసారి అయితే చూడండి మీరు. పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఇలా అన్ని ఆనియన్, పచ్చిమిర్చి ఇట్లా నూనెలో వేపుకోవడం వల్ల ఏంటంటే చారు అనేది చిక్కదనం వస్తుంది. ఈ టేస్ట్ వేరే ఉంటుంది, ఆనియన్స్ వట్టి వేసుకుంటాం కదా మనం చారులో, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఒక్కసారి అయితే చూద్దాం. ఇంకా ఇవి మంచిగా మగ్గాలి, బ్రౌన్ కలర్స్ వచ్చేంత వరకు మగ్గించుకుందాము ఆనియన్స్. ఆనియన్స్ మగ్గే వరకు అయితే ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోయాయి. సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని. మన చారులో కొంచెం కరివేపాకు అనేది ఎక్కువ పడుద్ది. నేనైతే కరివేపాకు అయితే ఎక్కువ వేస్తున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో మంచిగా వేపుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. ఈ ఆనియన్స్ కరివేపాకు అయితే వేగేంత వరకు అయితే మనం వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగానైతే దంచుకుందాము. ఇది ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకోవడం వల్ల చారు అనేది బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మీకు నేను ఎలా దంచుతాను అనేది అయితే చూపిస్తాను. కచ్చపచ్చగా దంచితే సరిపోతుంది ఇంకంతే. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా పోపు అనేది ఇంకా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ అన్నమాట. ఇంతకుముందు నేను పోపులో వేసాను చిన్న ఎల్లిపాయలు. పోపులో వేసాక కూడా ఈ ఎల్లిపాయ పేస్ట్ అనేది కంపల్సరీ వేయాలి. ఈ ఎల్లిపాయ టేస్ట్తోనే ఈ చారు అనేది బాగా వస్తుంది టేస్ట్. కంపల్సరీ ఈ ఎల్లిపాయ లేనిది అయితే చారు చేసుకోకూడదు. ఎల్లిపాయతోనే టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ ఎల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ అయితే అలా మూత పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మంచిగా బ్రౌన్ కలర్లో ఇలా మగ్గాయి. ఇప్పుడు కొంచెం అయితే 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. 4-5 రకాలు చేయొచ్చు చారు అనేది. నేనైతే 1 టీ స్పూన్ పసుపు వేసాను. దీన్ని మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో. ఎందుకంటే చారు కాబట్టి మనం చారు మసల పెట్టాం కాబట్టి వాసన స్మెల్ అనేది పోవాలి.
మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసేసుకుందాం. ఇంకా అన్నీ మగ్గిపోయాయి ఈ చారులోకి అయితే. ఇప్పుడు మనమైతే చారు అయితే వేసుకుందాం. ఇంకా చారు అయితే వేసుకుందాం. మనం ఇంతకుముందు చింతపండు చారులో ఉప్పు కారం అయితే వేసి పెట్టుకున్నాం కదా, ఆ చారు అన్నమాట ఇది. చారు అయితే ఇలా వచ్చింది, చిక్కగా వస్తుంది అన్నమాట. ఇది ఒక స్టైలు. ఈ ఆనియన్స్, పచ్చి ఆనియన్స్ కట్ చేసి వేస్తారు కదా చారులో, అదొక స్టైల్లో ఉంటుంది. ఇంకా నేను ఒక 4 రకాలు 5 రకాలు అయితే చేస్తాను చింతపండు చారు అనేది. ఇట్లా చిక్కగా రావడం వల్ల అంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. కంపల్సరీ అయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యం బాగాలేనప్పుడైతే పుల్ల పుల్లగా బాగా అనిపిస్తుంది టేస్టు. ఇంకా మనం ఇందులో చింతపండు చారు పోసాకనైతే ఇంకా స్టవ్ కట్టేయడమే. ఇంకా దీన్ని ఇంకా ఇలానే వదిలేయాలి. ఇంకా ఇది ఇప్పుడు చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా నోరికి టేస్ట్గా ఉండే కమ్మనైన చారు అయితే రెడీ ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం రండి. ఇంకా వేడి వేడి రైసు చింతపండు చారుతో తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలానైతే ట్రై చేయండి. చింతపండు చారులో ఇంకా ఉప్పు కారం అయితే అన్నీ సరిపోతాయి. నేను ఎప్పుడైతే టేస్ట్ చూడనో అందాజ కొద్దిగా వేస్తాను, నాకు ఎప్పుడు సరిపోతాయి. ఇంకా ఇలా చారు వేసుకొని తింటే పుల్ల పుల్లగా తీయ తీయగా కమ్మగా కారం కారంగా ఉంటుంది. మీరైతే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఒక్కసారి అయితే చారుతో చూద్దాం టేస్ట్ ఎలా ఉందనేది అయితే చాలా బాగుంటుంది. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే నేను ప్లేట్లో అన్నం మొత్తం తింటాను. ఇంకా మొత్తం ఈ అన్నం తిని కూడా మళ్ళీ పెట్టుకుంటాను, అంత బాగుంది టేస్ట్ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలా నా స్టైల్లో అయితే ఒకసారి ట్రై చేయండి. నా ఈ చారు వీడియో నచ్చితే కనుక, ఇంకా చారు అయితే చాలా బాగుంది, తీయ తీయగా కమ్మ కమ్మగా. ఇంకా నేనైతే ఈరోజు ఇంకా క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.